అక్క, శ్రీరాముడి శ్లోకం ఉంది కదా, అది చెప్తావా?
నాకు తెలియదు, మమ్మీని అడుగుదామా? మమ్మీ, మాకు శ్రీరాముని శ్లోకం నేర్పియవా?
నేర్పిస్తాం. ఫస్ట్ మంచిగా కూర్చోండి, ఇద్దరు షట్ల ముఖం పెట్టుకొని చేతులు ఇట్లా దండం పెట్టినట్టు పెట్టండి. శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే
రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే
రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ వరాననే. మూడు సార్లనే ఎందుకు మమ్మీ?
3 సార్లు చదివితే విష్ణు సహస్రనామ చేసిన పారాయణ ఫలితము, శివ సహస్రనామం చేసిన పారాయణ ఫలితము కలుగుతుందన్నమాట. ఒకరోజు పార్వతీదేవి శివుడితో అడుగుతుందన్నమాట. అంటే విష్ణు సహస్రనామం చాలా పలుకరాదు కదా, చాలా కష్టంగా ఉంటుంది కదా, మరి సాధారణ వాళ్ళకి పలకడానికి కష్టంగా ఉన్న వాళ్ళకి ఎలా, మరి వాళ్ళకి ఎలా పుణ్యం వస్తుంది, వాళ్ళకి ఎలా ముక్తి వస్తుంది అని పార్వతీదేవి శివుణ్ణి ఈశ్వరుణ్ణి అడుగుతుంది. అప్పుడు ఈశ్వరుడు ఏం చెప్తాడంటే, ఈ శ్రీరామ రామ రామేతి అనే నా శ్లోకం ఉంది కదా, ఈ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకాన్ని 3 సార్లు ఎవరైతే జపిస్తారో వాళ్లకు విష్ణు సహస్రనామ చేసి పారాయణ చేసిన ఫలితము, శివ సహస్రనామ పారాయణ చేసిన ఫలితం దక్కుతుందట. అందుకే ఎప్పుడైనా ఎవరైనా ఈ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అనే శ్లోకాన్ని జపించినప్పుడు ఖచ్చితంగా 3 సార్లు జపించాలి.
అందుకే నేను మీతోటి 3 సార్లు చెప్పించిన అనమాట.
మరి విష్ణు సహస్రనామం ఒకటి, శివ సహస్రనామం ఒకటి, ఇంకోటి.
అంతే. ఇప్పుడు విష్ణువైనా శివుడైనా ఎవరైనా ఏ దేవుడైనా కూడా ఒకటే ఆత్మస్వరూపం. కాకపోతే మనం వారిని రకరకాలుగా కొలుచుకుంటాం అంతే. ఇప్పుడు విష్ణువు దశావతారాలలో శ్రీరాముడి అవతారం మాత్రమే పూర్తిగా మానవ అవతారంలో ఉన్నదన్నమాట. అందుకే శ్రీరాముడికి అంత పెద్ద గొప్ప స్థానం అన్నమాట ప్రజలలో. రామాయణాన్ని ఇప్పటికీ అందరూ ఎందుకు గుర్తుపెట్టుకుంటారు? ఆయనే నిజంగా మానవ రూపంలో జన్మించి భూమి మీద నడిచిండు కాబట్టి. మానవులు ఎలా కష్టాలు అనుభవిస్తాడో ఆయన కూడా అట్లనే కష్టాలు అనుభవించిండు కాబట్టి శ్రీరాముడిని అంత గొప్పవాడయ్యాడనమాట. విష్ణువు 10 అవతారాల్లో శ్రీరాముడు పూర్తిగా మానవ అవతారాన్ని, అంటే మానవులు ఎలాగైతే తల్లి గర్భంలో 9 నెలలు ఉంటారో అలాగే రాముడు కూడా తల్లి గర్భంలో 9 నెలలు ఉండి సేమ్ మానవులు ఎలా అయితే, అంటే తల్లి ఎలా అయితే బిడ్డకు జన్మనిస్తుందో ఆయన కూడా అలానే జన్మను తీసుకొని మానవులకు ఎలాంటి కష్టాలు వస్తాయో, ఆ కష్టాలలో ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా ధైర్యంగా ఉండాలి. ఆయన అడవులకు వెళ్తాడు కదా 14 సంవత్సరాలు, తెలుసు కదా మీకు. ఆ 14 సంవత్సరాలు అడవులకు వెళ్ళినా కూడా ఆ పరిస్థితులను ఎలా తట్టుకోవాలి, ఎలా ఉండాలి అంతా ఆయన స్వయంగా మనకు నేర్పి చూపిస్తాడనమాట రామాయణం మొత్తంలో. అందుకే ఆయనకి అంత గొప్ప స్థానం అన్నమాట. సరేనా మరి? ఇప్పటి నుంచి ఎప్పుడు చెప్పినా 3 సార్లు చెప్పండి. ఒకసారి చెప్పండి మళ్ళీ.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.